అందరికీ నమస్కారం. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా అవడానికి, ప్రస్తుత ఎన్నికల్లో గెలవడానికి ప్రధాన అంశాలు పనిచేసే కొన్ని ఫ్యాక్టర్స్ గురించి మనం ఈరోజు చర్చించుకుందాం. మొదటిది సంక్షేమ పథకాలు. సంక్షేమ పథకాలు గతంలో చూసుకున్నట్లయితే, ప్రస్తుతం చూసుకున్నట్లయితే చాలా తేడా ఉంది. ఎందుకంటే గతంలో ఏ నాయకుడు ఇన్ని సంక్షేమ పథకాలు ఏర్పాటు చేయలేదు. ప్రస్తుతం 2019లోన వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్నికల్లో ఏవైతే ఇచ్చారో హామీలు, ముఖ్యంగా ఆ మేనిఫెస్టో పేరు నవరత్నాలు అనే ఒక పేరుతోన 9 రత్నాలు తీసుకురావడం జరిగింది. ఆ సంక్షేమ పథకాలు 9తోనే కాకుండా వాటిని ఎక్స్పాండ్ చేస్తూ పోయారు. అంటే గతంలో ఏ రాజకీయ నాయకుడు, ఏ ముఖ్యమంత్రి ఇవ్వనన్ని సంక్షేమ పథకాలు ప్రస్తుతం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడని మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ సంక్షేమ పథకాలకి విషయానికి వస్తే అర్బన్ ఏరియాస్, రూరల్ ఏరియాస్ అని రెండు విధాలుగా మనం డివైడ్ చేసుకున్నట్లయితే రూరల్ ఏరియాలోన మరియు అర్బన్ ఏరియాలోన ప్రధానంగా ప్రభావితం ఎవరిని చేస్తుందంటే గ్రామీణ ప్రాంతాల్లోన మరియు పట్టణ ప్రాంతంలోన మధ్య తరగతి కుటుంబం వాళ్లకు ఈ సంక్షేమ పథకాలు అనేటివి ప్రధాన ప్రభావం చూపుతుంది. ఎందుకంటే మునుపెన్నడూ లేని విధంగా ప్రతి పథకాన్ని అమలు చేస్తూ నేరుగా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళ ఖాతాలోకి జమ చేయడం జరిగింది. ఇది కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ప్రధాన ముఖ్యమంత్రి అవ్వడానికి ఉపయోగపడే ఫ్యాక్టర్ అని మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. రెండోది మహిళల ఓట్లు. ప్రధానంగా మహిళల ఓట్లు చూసుకున్నట్లయితే గతం కంటే 2024 ఎన్నికల్లోన ఓట్ శాతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పెరిగిందని మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఉమెన్ రిలేటెడ్ పథకాలు అనేది 2019లోన రిలీజ్ చేయడం జరిగింది. అవే పథకాలు ముఖ్యంగా మహిళకే ప్రాధాన్యత ఇస్తూ ఆ పథకాల్ని పంపిణీ చేయడం జరిగింది. అలాంటి సందర్భంలోన ప్రతి ఒక్క పథకం అంటే 70% పథకాలు ఉమెన్కే నేరుగా చేరడం వల్ల మహిళల ఓట్లు ఎక్కువగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి షిఫ్ట్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఉదాహరణకు మనం తెలంగాణ ఎన్నికలు క్షుణ్ణంగా పరిశీలించినట్లయితే, ఎందుకంటే అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం అనేది అధికారంలో ఉన్నింది, ప్రస్తుతం అది బీఆర్ఎస్గా మారింది. ఆ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు రీసెంట్గా 2023 ఎన్నికలు జరిగినప్పుడు అప్పుడు కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఈ రెండు ఎన్నికల్లోన హామీలు అయితే ఇచ్చారు. హామీలు ఇచ్చిన తర్వాత ఇప్పుడు మామూలుగా టీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన హామీల కంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు ఉమెన్ రిలేటెడ్ హామీలు ఎక్కువగా ఉండడం చేత, కొత్త పథకాలు ఎక్కువగా ఉండడం చేత, ప్రధానంగా మహిళలకు ఉచిత బస్ అనే సౌకర్యం కల్పించడం చేత అటు కర్ణాటకలోను ఇటు తెలంగాణలోను ప్రధానంగా ఇంపాక్ట్ చూసి ఆ పార్టీ గెలుపునకు దోహదపడింది. అలాగే ఇక్కడ కూడా ఉమెన్ రిలేటెడ్ పథకాలు ఎక్కువగా ఉండడం వల్ల ఉమెన్ ఓట్స్ మెజారిటీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గతంతో పోల్చుకుంటే ప్రస్తుతం పెరిగే అవకాశం కనిపిస్తుంది. ఇది కూడా ఒక ఫ్యాక్టర్ అని మనం చెప్పుకోవచ్చు. మూడో ఫ్యాక్టర్ టీడీపీ, బీజేపీ, జనసేన ఈ మూడు పార్టీలు అలయన్స్గా ఉన్నాయి, ప్రస్తుతం కూటమిగా కొనసాగుతున్నాయి. ఈ మూడు పార్టీ వల్ల ప్రధానంగా కొంత ఓట్ షేర్ అయితే తగ్గే అవకాశం ఉంది. ఎవరికి? టీడీపీ పార్టీకి. ఎందుకంటే బీజేపీ పార్టీ ఉన్నప్పుడు ముస్లిం మైనారిటీ సామాజిక వర్గానికి చెందిన ఓట్లు అనేది కాంగ్రెస్ పార్టీకి షిఫ్ట్ అయ్యే అవకాశం ఉంది. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూడా షిఫ్ట్ అయ్యే అవకాశం ఉంది. గతంలోన కాంగ్రెస్ పార్టీ అనేది ఆంధ్రప్రదేశ్లో ఉనికిలో లేదు కాబట్టి, సరైన నాయకుడు లేని చేత కాంగ్రెస్కు సరైన విధంగా ఓట్ షేర్ అయితే వచ్చేది కాదు. కానీ ఇప్పుడు కొంత కాస్తో ఓట్ షేర్ అయితే షిఫ్ట్ అయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. టీడీపీ, జనసేన, బీజేపీ ఈ అలయన్స్ వలన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా కొంత ఓట్లు షిఫ్ట్ అవ్వడం వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా బలపడే అవకాశం ఈ ఫ్యాక్టర్ స్పష్టంగా కనిపిస్తుంది. ముఖ్యంగా ఏదైతే టీడీపీ పార్టీ మేనిఫెస్టో పెట్టిందో ఆ మేనిఫెస్టోలో ముఖ్యంగా మహిళలకు ఉచిత బస్ అనేది ఏర్పాటు చేసింది. అయినా సరే ఆ స్కీముకు సంబంధించి ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలోన ఎక్కడ ప్రధానంగా వీళ్ళు ప్రచారం పెద్దగా చేసుకోలేదు. ఎందుకంటే తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఈ పథకం వల్లే అక్కడ ఆ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాబట్టి ఇక్కడ కూడా టీడీపీ పార్టీకి మైనస్ అయ్యే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. కొంత చంద్రబాబు ఏవైతే హామీలు ఇచ్చాయో గతంలో కొన్ని హామీలు ఇచ్చి నెరవేర్చలేదని చంద్రబాబు పైన ప్రజలు ఆరోపిస్తున్నారు. అలాంటి తరుణంలోన ఇప్పుడు ఇస్తున్న హామీలు పూర్తిగా నెరవేరుస్తారో లేదో అన్న ప్రజలు డైలమాలో ఉన్నారు. కాబట్టి ఈ ఓటు ఎటు షిఫ్ట్ అవుతుందో ఇక్కడ కూడా కొంచెం స్పష్టత అయితే వచ్చే అవకాశం కనిపించట్లేదు. CM Jaganmohan Reddy land titling act అనేది 2022లో తీసుకొచ్చారు. అది నీతి ఆయోగ్ కూడా ఆమోదించే పంపించింది ఆ చట్టాన్ని. ఆ చట్టంలో కొన్ని లోటుపాట్లు ఉన్నది కూడా వాస్తవము. ఎందుకంటే ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని ఎన్నికల్లో టీడీపీ పార్టీ బ్రహ్మాస్త్రంగా ఉపయోగించుకుందని మనం ఇక్కడ స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వలన మీ భూముల్ని జగన్ స్వాధీనం చేసుకుంటాడు, మీ భూముల్ని జగన్ ఇంకా సొంతం చేసుకుంటాడు అనే విధంగా ప్రచారం చేశారు. దీనికి కూడా వైసీపీ పార్టీ కౌంటర్ ఇచ్చింది స్పష్టంగా. కాబట్టి ఈ కౌంటర్ పూర్తిగా ప్రజల్లోకి వెళ్ళినప్పుడే మరొకసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలాన్ని చేకూర్చే అవకాశం ఉంది. పూర్తిగా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ విషయానికి వస్తే, ఎందుకంటే అర్బన్ ఏరియాలు, రూరల్ ఏరియాలు ప్రధానంగా రెండు విధాలుగా మనం డివైడ్ చేసుకున్నట్లయితే, అర్బన్ ఏరియాల్లోన ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పైన ప్రధానంగా కొంచెం అవగాహన వాళ్ళకి కొంచెం అవసరం లేదు. కానీ ప్రధానంగా రూరల్ ఏరియాలో, ఎందుకంటే రూరల్ ఏరియాలోనే ల్యాండ్ ఎక్కువగా ఉన్న రైతులు కానీ, ల్యాండ్ భూ యజమానులు కానీ, భూస్వాములు కానీ ఎక్కువగా ఉంటారు. కాబట్టి ఇది ఎప్పుడైతే పూర్తి స్థాయిలో టైటిలింగ్ యాక్ట్ ని వీళ్ళు ప్రాపగాండా చేసి పూర్తిగా ప్రజల్లోకి తీసుకెళ్తే అది జగన్మోహన్ రెడ్డికి మైనస్ అయ్యే అవకాశం ఉంది. దాన్ని కూడా వైఎస్ఆర్ పార్టీ తిప్పికొట్టిందని మనం చెప్పుకోవచ్చు. అది పూర్తిగా కూడా ప్రజల్లోకి వెళ్ళిందంటే, విమర్శకు ప్రతి విమర్శ ప్రజల్లోకి వెళ్ళినప్పుడు అక్కడ కూడా టీడీపీ పార్టీకి కొంచెం కలిసి వచ్చే అవకాశం కనిపించడం లేదు. రాయలసీమ ప్రాంతాల్లో ప్రధానంగా వైఎస్ఆర్సీపీ పార్టీ కంచుకోటని మనం చెప్పుకోవచ్చు. గతంలో చూసుకుంటూ రాయలసీమలో ప్రధానంగా మెజారిటీ స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే ఇక్కడ కైవసం చేసుకుంది. ఈ ఎన్నికల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మెజారిటీ ఓట్లు ఇక్కడ రాయలసీమలో కైవసం చేసుకుంటే, మిగతా ఓట్లు కోస్తా కానీ, గోదావరి, పశ్చిమ గోదావరి ఆ ప్రాంతాలకు సంబంధించిన ప్రాంతాల్లో కూడా అధిక సీట్లు కైవసం చేసుకున్నట్లయితే అప్పుడు అధికారాన్ని చేపట్టే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి రాయలసీమలో గతంలో కంటే భిన్నంగా ఫలితాలు వచ్చాయంటే ఈసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఇక్కడ మరోసారి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. రూరల్ ప్రాంతాల కంటే అర్బన్ ప్రాంతాలు డెవలప్మెంట్ని పూర్తిగా పట్టించుకుంటాయి. ఎందుకంటే ఇప్పుడు ప్రధాన ఒక ఎగ్జాంపుల్ చెప్పుకున్నట్లయితే పట్టణ ప్రాంతాలకి రూరల్ ప్రాంతాలకి మధ్య తేడా ఏముందంటే, పట్టణ ప్రాంతాల్లోన ఒక బైక్ ఉన్నవాడు కానీ, ఒక కారు ఉన్నవాడు కానీ, ఒక అక్కడ రోడ్డు ఏర్పాటయిందంటే దాన్ని అభివృద్ధిగా పరిగణిస్తాడు, అలాగే అభివృద్ధి జరిగిందని సూచించుకుంటాడు, ఆలోచిస్తాడు. కానీ రూరల్ ఏరియాలో ప్రధానంగా ముఖ్యంగా ఒక వ్యవసాయ కుటుంబానికి చెందిన వ్యక్తులు పొద్దున్నే వ్యవసాయానికి వెళ్తారు, పొలానికి వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ సాయంత్రం ఇంటికి వస్తారు, మళ్ళా తర్వాత దైనందిన కార్యక్రమాలు చేసుకుంటారు, వాళ్ళ పనులు చూసుకుంటారు. కానీ పెద్దగా ఈ అభివృద్ధి గురించి పెద్దగా ఆలోచించరు. కాబట్టి రూరల్ ప్రాంతాల కంటే డెవలప్మెంట్ అనేది అర్బన్ ప్రాంతాల వాళ్ళే ఎక్కువగా ఆలోచిస్తారు. ప్రధానంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎక్కువ సంక్షేమ పథకాలు అందించడం వలన రూరల్ ఏరియాలోన సంతృప్తి చెందే అవకాశం ఉంది. ఎందుకంటే నగదు ప్రయోజనం ఎక్కువగా చేకూరుతుంది డెవలప్ కంటే. ఎందుకంటే ఇక్కడ డెవలప్మెంట్ కంటే స్వయంకృతంగా నగదు నగదు ప్రయోజనం ఎప్పుడైతే సమకూరుతుందో అప్పుడు వీళ్ళు సాటిస్ఫై అవుతారు. కాబట్టి రూరల్ ఏరియాలు అర్బన్ ఏరియాలతో పోలిస్తే అర్బన్ ఏరియాలో డెవలప్మెంట్ ఆలోచిస్తారు, రూరల్ ప్రాంతాలలో అయితే నగదే ఎక్కువగా ఆశిస్తారు మనం చెప్పుకోవచ్చు. అలాగే ఈ ఎప్పుడైతే ఎన్ని ఫ్యాక్టర్స్ చెప్పుకున్నామో అవన్నీ ఫ్యాక్టర్స్ పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఫలిస్తే ఈసారి కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉంది.